కొత్తవలస కస్తూరిబా బాలికల విద్యాలయంలో రెండవసారి అగ్ని ప్రమాదం సంభవించింది. ఇటీవల ఇదే పాఠశాలలో భారీ అగ్ని ప్రమాదం సంభవించి భారీ ఎత్తున పరుపులు అగ్నికి ఆహుతయ్యాయి. మళ్ళీ అదే పాఠశాలలో రెండవసారి అగ్ని ప్రమాదం జరగడంతో విద్యార్థులందరూ భయంతో బయటకు పరుగులు తీశారు. విద్యుత్ షార్ట్ సర్క్యూట్ ప్రమాదానికి కారణం అని అధికారులు చెబుతున్నప్పటికీ మళ్ళీ అదే పాఠశాలలో రెండవసారి అగ్ని ప్రమాదం సంభవించడం అధికారుల పనితీరుపై విమర్శలు వస్తున్నాయి. మొదటిసారి అగ్ని ప్రమాదం సంభవించినప్పుడే పాఠశాలకు సంబంధించి విద్యుత్ సరఫరాకు వైరింగ్ పూర్తిగా తనిఖీ చేసి చర్యలు తీసుకోవాల్సిన అధికారులు ఉదాసీనత కారణంగా ఇప్పుడు రెండవసారి ప్రమాదం సంభవించిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. సాక్షాత్తు టీడీపీ అగ్రనేత నారా లోకేష్ పాఠశాలలో విద్యార్థుల భద్రతకు సంబంధించి పటిష్టమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అధికారులను ఆదేశించినప్పటికీ ఆ దిశగా అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు ఇటువంటి సంక్షేమ హాస్టళ్లలో ఉంటున్న విద్యార్థిని విద్యార్థులకు ప్రమాదాల నుంచి ఎలా తప్పించుకోవాలో విద్యార్థులకు ముందస్తు అవగాహన కల్పించడంతో పాటు అగ్ని ప్రమాదాల నివారణకు హాస్టళ్లలో స్మోక్ డిటెక్టర్లు, హీట్ డిటెక్టర్లు, ఫైర్ అలారం వంటి ముందస్తు హెచ్చరిక వ్యవస్థలను ఏర్పాటు చేయవలసిన బాధ్యత అగ్నిమాపక శాఖపైన ఉంది.
అటు నుంచి ఒకటి అలా దారి ఉంది. ఆ, దా- రూమ్ దారి ఉంది.
రైట్ సైడ్ రైట్ సైడ్ కిటికీ ఉంది.
ఏం లేదు.
బయట రాండి, బయట రాండి.
ఏ చెల్లి, ఎందుకు ఏడుస్తారు?